పైకి అండి, అంతే. పైకి.
ఓటు వెయ్యి, ఓటు వెయ్యి, నా ఓటు, నా ఓటు, ఓటు వెయ్యి, ఓటు వెయ్యి, నా ఓటు. ఈ రోజు ఓటు, రేపటి మార్పు.
ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం బాసిల్లుతున్న రోజులవి. మొత్తం ప్రపంచంలోని ఆర్థిక వ్యవస్థలో 25% భారతదేశంలో ఉండింది ఆ రోజులలో. మనందరికీ తెలుసు, 18th సెంచరీలో వర్తక వ్యాపార దృష్ట్యా పోర్చుగీస్ వారు, బ్రిటిష్ వారు మన దేశానికి వచ్చి మన దేశాన్ని విభజించు పాలించు అనే పద్ధతిని ఆక్యుపై చేసి 200 సంవత్సరాలు పరిపాలించి మన ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి 25% ఉన్న ఆర్థిక భాగస్వామ్యాన్ని 4% తగ్గించేశారు. సో ఆర్థికంగా బాగా చితికిపోయిన రోజులు అవి. సో 1929లో ఒక మహత్తరమైన ఘటన జరిగింది. కలకత్తాలో 1904లో జతిన్ దాస్ అనే ఒక అబ్బాయి జన్మించాడు. అతను ఈ స్వరాజ్య ఉద్యమం పట్ల ఆకర్షితుడై బ్రిటిష్ గవర్నమెంట్ వ్యతిరేకంగా స్వరాజ్య పోరాటం చేస్తున్నప్పుడు అతన్ని అరెస్ట్ చేసేసి లాహోర్ జైలుకు తరలించారు. లాహోర్ జైల్లో అతనితో పాటు భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు వీళ్ళందరూ కూడా అదే జైల్లో ఉన్నారు. సో ఆ జైల్లో భారతీయుల పట్ల జరిగే వివక్షతను చూసి భారతీయ ఖైదీలకు ఒక రకమైన ట్రీట్మెంటు, బ్రిటిష్ ఖైదీలకు ఇంకో రకమైన ట్రీట్మెంట్ను చూసి భారతీయ ఖైదీలకు కూడా బ్రిటిష్ ఖైదీలతో సమానంగా ట్రీట్మెంట్ ఉండాలా అని చెప్పి డిమాండ్ చేస్తూ ఆమరణ నిరాహార దీక్ష చేసి 63 రోజుల తర్వాత తను సాలించాడు. స్వరాజ్యానికన్నా ముందు డొమినియన్ స్టేటస్లో బ్రిటిష్ వాళ్ళు మనకు 10% ప్రజలకు మాత్రమే ఓటు హక్కిస్తామన్నారు. ఈరోజు స్వరాజ్యం వచ్చింది 1947లో, దాదాపు 80 సంవత్సరాలు పూర్తవుతుంది. ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సిన సందర్భం వచ్చింది. కారణం ఏంటంటే మనకు పూర్ణ స్వరాజ్యలో 1947 తర్వాత 100% ప్రజలు ఓటు హక్కులో పాల్గొనే, ఓటులో పాల్గొనే ఒక మహత్తర అవకాశం వచ్చింది. కానీ ఈ రోజున పరిస్థితులలో ఎక్కడ ఎలక్షన్స్ జరిగినా కూడాను మనం ఆశ్చర్యపోయే విధంగా 40% ఓటింగ్ నమోదైంది, 50% ఓటింగ్ నమోదైంది, 60, 70 అంటే 100% ఓటింగ్ నమోదు ఎందుకు అవ్వడం లేనది చాలా శోచనీయమైన విషయం. ఇండియా ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించడానికి అవకాశం ఉంది. సో ఈనాటి విద్యార్థులు ఇవన్నీ గమనించి ఓటు యొక్క విలువను అర్థం చేసుకొని ప్రజాస్వామ్యం మనగలగాలి, ప్రజాస్వామ్యంలో మనకు మంచి ఫలితాలు రావాలి అంటే ఖచ్చితంగా 100% ఓటు హక్కున్న ప్రతి ఒక్కరూ ఓటు వేసేదానికి పాల్గొని ఈ ప్రజాస్వామ్యాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తూ భారతదేశాన్ని ప్రపంచంలోనే నెంబర్ 1 దేశంగా నిలపడానికి మీ వంతు కృషి చేస్తారని ఆశిస్తానండి. Thank you.